అదే విధంగానే ఎడ్ల యజమానికి గౌరవ కమిటీ మెంబర్ల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. జత ఈ జత చిట్ట చివరి జత. ఉదయం నుంచి కూడా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగి రెండో స్థానంలో కొనసాగుతున్న వీరలే పెద్ద జత. ఉదయం ఫస్ట్ కాడి వీరలే పెద్ద జత, లాస్ట్ కాడి చిన్న జత.
ఎగిరేటట్టు తీసుకున్నారు. ఈ నల్లబాడోడు. ఇద్దరున్నారు దాంట్లో. ఇప్పుడు
డ్రాలో చివరి జత, ముగింపు జత, చివరి ఘట్టమైనటువంటి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ చిన్న జత అండి. పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ జత మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారండి. డ్రాలో మొట్టమొదటి జత వీరిదే పెద్ద జత, చివరి జత వీరిదే చిన్న జత. అటు వచ్చింది డ్రాలో మనం ఏం చేస్తాము? ఆహా! ఒడే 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 ఒడే. వీరి పెద్ద జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఇదే యజమానండి. రెండు జతలు తీసుకురావడం జరిగింది మన గ్రామానికి. ఉదయం డ్రాలో మొట్టమొదటి జతగా వచ్చి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు వారి పెద్ద జత. ఈ జత చిన్న జత. ఏ బహుమతిని కైవసం చేసుకుంటారో మనందరం వేచి చూడాలి మరి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! కేక కేక కేక! చివరి జత, చివరి ఘట్టం, ముగింపు జతగా శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా వారి జత చిట్ట చివరి జతగా పోటీ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఈ జత మూడవ రౌండ్లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అవే ఒకసారి గట్టిగా వీళ్ళని కేకలు ఇస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి చిట్ట చివరి జత ఒకసారి గట్టిగా కేకలు రావాలా? సౌండ్ లేదు, సౌండ్ లేదు, కనెక్షన్ కరెంట్ కావాలా మీకు? ఇంకా కరెంటు పాస్ కాలే జనాలు. చిట్ట చివరి జత మళ్ళీ సంవత్సరం వరకు ఆగాలను. ఒకసారి గట్టిగా వీళ్ళని కేకలు వెళ్ళాలి మరి రావాలా జనాలు? ఒకసారి గట్టిగా వీళ్ళని కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి చెప్పాలా? కరెంటు పాస్ కాల మీలో. ఒకసారి గట్టిగా 21 సెకండ్ ముందున్నాయి మొదటి స్థానానికి. 21 సెకండ్ ముందున్నాయి. ఒకసారి గట్టిగా వీళ్ళని కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. రావాలా రైతు సోదరులారా? ఏమయ్యా మళ్ళా భోజనాలు అయ్యండి మీకు. ఒకసారి గట్టిగా కేకలేయాలి మరి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో చెప్పాలా? ఏ కరెంటు పాస్ కాలే ఏమో. 14 సెకండ్లు ముందున్నాయి. 14 సెకండ్లు మొదటి స్థానానికి ముందున్నారు. ఓహో చూద్దాం. ఉదయం నుంచి కూడా ప్రస్తుతానికి నెల్లూరు జిల్లా వారి అకౌంట్లోనే భద్రంగా ఉన్నాయి 31,000 రూపాయలు. కానీ కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అయినాయి. కానీ కడప జిల్లా కానీ చెప్పలేమండి, చెప్పింది కదా. చూద్దాం కడప జిల్లాకు అవుతుందో నెల్లూరు జిల్లాకు అవుతుందో. ప్రస్తుతానికైతే కడప జిల్లా వారి అకౌంట్లో భద్రంగా ఉన్నాయి 31,000. చూద్దాం మరి. ఆహా చూడు గట్టి సొమ్ము ఎవరిదో చూద్దాం. కడప జిల్లా వారి గట్టి సొమ్ము కాదో చూద్దాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో చెప్పాలా? సౌండ్ రాలే. 24 సెకండ్లు ముందున్నాయి. ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలి, కేకలు రావాలి. 24 సెకండ్లు అంటే ఆషామాషా కాదు. చూద్దాం, అది కడప అకౌంట్లో అయితే 31,000 రూపాయలు గౌరవ శ్రీ వంగాల వెంకటరామరెడ్డి గారు కడప అకౌంట్లోకి కొట్టినారు. చూద్దాం, కడపది కట్టేసామో నెల్లూరు కట్టేసామో. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో కాస్త మైలేజ్ తగ్గింది, 18 సెకండ్లు ముందున్నారు. మీరు కేకలేస్తే కదా మైలేజ్ వచ్చేది. ఇప్పుడు సినిమా చూసినట్టు చూస్తున్నారు. ఒకసారి గట్టిగా పిల్లలు కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. షాపుకి ఇప్పుడు దూరంగా ఉన్నాయి షాపులు ఏడన్నా అయినా పోవాలా, మైలవరం జమ్మలమడుగు పోవాలా? ఫోన్పే గిన్పే లేవు, టవర్ సిగ్నల్ లేదు, సిగ్నల్ పని చేయకున్నది. ఆహా, రావాలా జనాలు? ఒకసారి గట్టిగా వీడలు కేకలేయాలి మరి. రెడీ, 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 రెడీ. కట్ట కట్ట కట్ట. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో మైలేజ్ పెరిగింది, మళ్ళా పికప్ పెంచినాడు. 21 సెకండ్ ముందున్నాయి. పికప్ పికప్ అన్నా, తల మీద కాళ్ళు చేతులు తీయ నా చేతులు కాళ్ళు తీయరు. ఒకవేళ అలవాటు ఉంటే ఇంటికాడ వేసుకోవాలి మీరు. చేతులు కాదులు ఏమంటే చేతులు మరి కాళ్ళు చేతులు వేయకూడదు తల మీద, మళ్ళా ముందుకు రావాలా. మీ ఇష్టం వచ్చాడు వచ్చి బాబు తల మీద కాళ్ళు చేతులు తీయాలి మీరు. అన్నా ఒకవేళ మాకు అలవాటు ఉంది అని అంటారు, ఇంటికాడ వేసుకోవాలి మీరు, ఇటు వేసుకోకూడదు. ఆహా, రావాలా జనాలు? కేక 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 తగ్గు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో వీరి జత, పెద్ద జత రెండవ స్థానంలో ఉన్నాయి. వీరి జతే. ఏమన్నా పాప తప్పిపోయిందా ఏమన్నా?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో మైలేజ్ తగ్గింది మరి. 16 సెకండ్ల ముందున్నారు. ఎలక్షన్ల కౌంటింగే మరి. మన గ్రామాలలో సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతాయి. రౌండ్ రౌండ్కు మెజార్టీ ఏ విధంగా ఉంటుందో మన త్రిమూర్తుల స్వామి దేవస్థానం మీద జతకు జతకు రౌండ్ రౌండ్కు ఆ విధంగా ఉంటుంది మెజార్టీ మరి. వార్డు వార్డుకున్నట్టు అట్లయినా జతకు జతకు ఉంటుంది. దాంట్లో వార్డు ఉంటాయి, దీంట్లో జతలు ఉంటాయి. మిగతా అంటే సేమ్ టు సేమేగా. ఆహా! ఏమయ్యా చివరి జత ఒకసారి గట్టిగా కేకలేస్తే ఏమన్నా మీ సొమ్ము పోతుంది అట్లా. శనగపాల పాయసం, పప్పు, రసం గిసం అంతా సుమారుగా అయిపోయాయి అంటారా. మీకోసమేది మన చంద్రబాబు నాయుడు గుజరాత్ నుంచి గిరానీ నుంచి ఆవులు ఉంటాయి కదా, నెయ్యి తెప్పించాడు. ఇటలీ నుంచి వాళ్ళ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ బంధువులు ఎవరు డ్రై ఫ్రూట్స్, ద్రాక్ష, బాదం పప్పు, జీడిపప్పు ఆ యొక్క ఇటలీ నుంచి తెప్పించాడు. ఆహా! కేకా కేకా రావాలా? అబ్బో దీపావళి పండుగ రోజున లక్ష్మీ బొమ్మలు వెంట వెళ్తున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత 10వ రౌండ్ లో మొదటి స్థానానికి చెప్పాలా? కరెంటు పాస్ కాలే. ఏమైందా సచ్చమన్నారు. 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9 సెకండ్లు. మీరు కేకలు వేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మీరు సత్యమన్నారు ఎట్టట అనా? ఆ చివర ఈ చివర కమిటీ వారు కంపల్సరీగా లైన్లు చెక్ చేసుకోవాలా, కాంపిటీషన్ జత కాబట్టి. సమయం 4 నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఆ చివర ఈ చివర ఖచ్చితంగా కమిటీ వాళ్ళు లైన్లు చెక్ చేసుకోవాలా. ఓహో! వడే, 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 వడే. ఏహే! ఏమొద్దు?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. 6 సెకండ్లు మూడవ స్థానానికి కూడా. సమయం 3 నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. ఆహా! రావాలా జనాల్లో స్పందన? ఓసారి గట్టిగా వీళ్ళ కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! రావాలా జనాల్లో? తక్కువ తక్కువ ఉన్న కాడికి ఒకసారి గేరు టాప్ గేరా తొక్కాలన్న కాడికి ఇంకా అది 110 కానీ 120 కానీ ఇంకా స్పీడ్ కంట్రోల్ చేసుకోవాలి, లేకుంటే పోతుంది. సమయము మీకు 2 నిమిషాల సమయము. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి కూడా 10 సెకండ్ల వెనుకబడి ఉన్నారు. ఈ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఒక్కించి దూరాన్ని లాగాల. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, 22 అడుగుల ఒక్కించి దూరాన్ని లాగాల. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా. మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 195 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల. అవకాశం ఉంది మరి. సమయము మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం. ఈ రౌండ్లో మీరు 22 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, 195 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. సమయము మీకు 40 సెకండ్లు. అవకాశం దండిగా ఉంది మిత్రమా, అవకాశం దండిగా ఉంది. సమయము 30 సెకండ్లు. ప్రస్తుతానికి మీ జత 5వ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మీ జత ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలా. 10 సెకండ్లు, 10, 5.
వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు పొట్టిపాలెం నెల్లూరు రూరల్ టౌన్ నెల్లూరు జిల్లా వారి జత వారు కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో వారి చిన్న జత 3371 అడుగు 5 నిమిషాల దూరాన్ని లాగి వారు ప్రస్తుతానికి అంటే అయిపోయినాయి కాబట్టి ఈ జత నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతికి మూడవ బహుమతికి మధ్య వ్యత్యాసము కేవలం 75 మార్కులు, 75 తేడా.